ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ముందు వీడియోల్లో మనం వీరభద్రుని ఆవిర్భావం మరియు భద్రకాళి ఆవిర్భావం గురించి మహాశివ పురాణంలో ఎంత బాగా వివరించారో తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ వీడియోలో దక్షయజ్ఞ విధ్వంసం గురించి ఎంత బాగా విపులంగా మహాశివ పురాణంలో వివరించారో తెలుసుకుందామండి. ఇక వివరాల్లోకి వెళదామా మరి. శివాకాంత శంభో శశాంకార్ధమాళే మహేశానశూలిన్ జటాజూటధారిన్ త్వమైకో జగద్వ్యాపకో విశ్వరూప ప్రసీద ప్రసీద ప్రభో పూర్ణరూప. హరోం హర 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 హ మహాదేవ అని సింహనాదాలు చేస్తూ 1000 సింహాలను పూనిన రథాన్ని అధిరోహించి పెడబొబ్బులు పెడుతూ వీరభద్రుడు బయలుదేరాడనమాట. భద్రకాళి హుంకారాలు చేస్తూ అనుసరించగా భూత పేత పిశాచగణాలన్నీ రంకెలు వేస్తూ వారి వెంట పరుగులు తీస్తూ ఉన్నాయన్నమాట. వారి వికటాట్టహాస ఆవిర్భావాన్ని దశ దిశలు దద్దరిల్లిపోసాగాయి. వీరభద్రుడి గాండ్రింపులతో ఆకాశ మార్గం హోరెత్తిపోసాగిందనమాట. దిక్పాలకు నక్షత్ర మండల వాసులు వీరభద్రుడి వెంట పరుగులు పెడుతూ ఆవేశావేశాలతోటి రంకెలు పెడుతున్న రుద్రగణాల శరభ శరభ దశరభ శరభ హరహర మహాదేవ హర ఓం హర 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 గాండ్రింపులు వింటూ భయభ్రాంతులైపోయారనమాట. మహాసింహరాజులను పూల్చిన రథాల్లో నిలిచిన భద్రకాళి ఎర్రటి నాలుకను బయటికి చాచి త్రిశూలాన్ని గిరగిరా త్రిప్పుతూ ఉద్వేగంతో ఊగిపోతూ హర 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 శివ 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 హర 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 అని గాండిస్తూ ఆ రథం వెనక పరిగెడుతున్న శాకిని ఢాకిని కామిని కపాలిని పిశాచగణాలు దిక్కులు దద్దరిల్లేరా హర ఓం హర హర ఓం హర అని అరుస్తూ కాళీ రథాన్ని అనుసరించసాగాయన్నమాట. దక్షయజ్ఞ వాటికలో ఉన్న మహర్షులు, బ్రహ్మ ఇంద్రాది దేవతలు, ఆహ్వానితులైన ప్రజాపతులు అందరూ కూడా ఆకాశంలో నుండి వినిపిస్తున్న రుద్రగణాల అట్టహాసాలను వింటూ ముంచుకొస్తున్న ముప్పుని తలుచుకుంటూ వణికిపోతున్నారన్నమాట. ఆఘమేఘాల మీద దక్షపురికి చేరాడు వీరభద్రుడు. యజ్ఞవాటికలో అడుగుపెడుతూనే ప్రళయ తాండవం చేస్తూ అడ్డొచ్చిన వారినల్లా తొక్కేస్తూ నుగ్గు నుగ్గు చేస్తూ భద్రకాళి 1000 నాలుకలు చాచి దక్షభటులందరినీ అందినట్టు నాలుకతో చప్పరించి మింగేసిందనమాట. వీరభద్రుడు దక్షిణాగ్ని వాటికను ధ్వంసం చేసేసి నందీశ్వరులను మంత్ర విముక్తుల్ని దక్ష సైన్యం మీద మంత్ర విముక్తుల్ని చేశాడు వీరభద్రుడు. నందీశ్వరులు ఏం చేశారంటే వెంటనే దక్ష సైన్యం మీద విరుచుకుపడ్డారనమాట. వీరభద్రుడు అడ్డొచ్చిన వారిని తెగ నరుక్కుంటూ ముందుకు పోయి యజ్ఞకుండము ముందున్న దక్షుని ఒక్క తాపు తన్ని నేలకు పడద్రోసి గండగొడ్డలతో దక్షుని తల నరికేశారనమాట. దక్షుడి శిరస్సు బంతిలా దొర్లి హోమాగ్ని ఎందు పడిపోయి భగభగ మండి భస్మమైపోయింది. దక్షయజ్ఞమును యజ్ఞవాటికను ధ్వంసం చేసి వీరభద్ర భద్రకాళులు హుటాహుటిన కైలాసానికి ఏగి శంకరునికి ఈ విషయం విన్నపించారనమాట. విన్నారు కదండి, ఎంత భయానకంగా వీరభద్రుడు భద్రకాళి ఆవేశ ప్రళయ తాండవంతో దక్షుడు చేసిన యజ్ఞాన్ని ధ్వంసం చేశారో. ఇప్పుడు మనం మరొక వీడియోలో ఆ కరుణామూర్తి అయిన ఆ కైలాసవాసుడు దక్షుని ఎలా కటాక్షించాడో తెలుసుకుందామండి. సర్వే జన సుఖినో భవంతు.